మనిషి చరిత్రలో దయలేని మహిళలు కూడా ఉన్నారు. ఇవాళ ఆ భయానక మహిళల గురించి తెలుసుకుందాం. ElizabethBathory పదహారవ శతాబ్దపు హంగేరియన్ రాజవంశ మహిళ. ఆరు వందల మంది యువతులను హత్య చేసి అత్యంత క్రూర సీరియల్ కిల్లర్గా గిన్నీస్ రికార్డులో ఉంది. GriseldaBlanco కొకైన్ రాణిగా ప్రసిద్ధి. కొలంబియా డ్రగ్ ప్రపంచాన్ని పాలించి వందలాది హత్యలకు కారణమైంది. IrmaGrese నాజీ శిబిర గార్డు. తన క్రూరత్వం వల్ల ప్రపంచం అంతా ఆమెను ద్వేషించింది. కేవలం ఇరవై రెండు ఏళ్లకే శిక్షించబడింది. రానావలోనా మడగాస్కర్ రాణి రానావలోనా the cruel అని పిలిచేవారు. ఆమె పరిపాలనలో లక్షలాది మంది మరణించారు. AmeliaDyer ఇంగ్లాండులోని బేబీ ఫార్మర్. నాలుగు వందలకు పైగా పిల్లలను చంపి చరిత్రలో అత్యంత దారుణమైన హంతకురాలిగా నిలిచింది. WuZetian చైనాలో ఏకైక మహిళా చక్రవర్తి. తన అధికారాన్ని నిలుపుకోవడానికి శత్రువులను హతమార్చిన సమర్థ పాలనకు పేరుగాంచింది. ElenaCeausescu రొమేనియా నియంత నికోలస్ భార్య. తన అహంకారం, క్రూరత్వం కారణంగా ప్రజల చేత ద్వేషించబడింది. చరిత్రలో వీళ్ళు చేసిన క్రూర కార్యాలు ఇవాళకి ప్రజల గుండెల్లో భయాన్ని రేపుతాయి. ఇంకా ఇలాంటి చరిత్ర రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.